అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే ఇంకా అంటే పింఛన్లు తీసుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక ఈరోజు కూడా పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుందన్నమాట. దయచేసి ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీని ఈసారి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒకరోజు ముందుగానే ప్రారంభించిందంటే నిన్న ఆదివారం సెలవు కాబట్టి మనకు మొన్ననే శనివారం రోజునే ప్రభుత్వం అయితే పింఛన్ల పంపిణీని అయితే చేపట్టింది. మరి శనివారం ఎవరైనా పింఛన్లు తీసుకోకుండా ఉంటే వెంటనే కూడా పింఛన్లు తీసుకోండి. ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా మీరు పింఛన్లు అయితే తీసుకోవచ్చు. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు మనకు ఈ రోజున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం అయితే తీసుకుంటూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క కొత్త పింఛన్లకు సంబంధించి ఇక మనకు కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. మొన్న ఇరవై ఎనిమిదవ తారీఖున కూడా ఆల్రెడీ మనకు కేబినెట్ మీటింగ్ అనేది జరిగింది. కానీ ఆ కేబినెట్ మీటింగ్లో పరిపాలనాపరమైనటువంటి అంశాల గురించి మాత్రమే నిర్ణయాలు తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈరోజు జరుగుతున్నటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క కొత్త పింఛన్లకు సంబంధించి ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన యాభై ఏళ్ల పింఛన్కు సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. మరి యాభై ఏళ్ల పింఛను, అలాగే వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, ఈ అన్ని రకాల పింఛన్లకు కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ పింఛన్లను అయితే మనకు విడుదల చేయబోతున్నారు. అంటే దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. అలాగే ఇంకా మనకు వికలాంగుల పింఛన్ల తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. అంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే వికలాంగుల పింఛన్ల తనిఖీలలో భాగంగా దాదాపు ఏడు లక్షల యాభై వేల మంది ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారు ఉన్నారు. వారిలో కేవలం ఇప్పటి వరకు కూడా ఐదున్నర లక్షల మంది అంటే ఆరు లక్షల మంది వరకు కూడా తనిఖీలు చేయడం జరిగింది. మరి ఈ రెండు నెలల్లో అంటే ఫిబ్రవరి మార్చి లోపు పూర్తి స్థాయిలో వీరిని తనిఖీ చేసి వీరిలో ఎవరు అనర్హులు ఉన్నారో వారందరినీ కూడా తొలగించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ వికలాంగుల పింఛన్ల తనిఖీ కూడా ఎలా ఉంటుంది? మరి ఇప్పటి వరకు అనర్హత వచ్చిన వారికి ఎవరికి కూడా ఇంకా పింఛన్ అనేది ప్రభుత్వం నిలుపుదల చేయలేదు, వారికి అలాగే కంటిన్యూ చేస్తూ ఉంది. అంటే గత మూడు నెలల ముందే ప్రభుత్వం మనకు వారికి పింఛన్ రద్దు నోటీసులు ఇచ్చి మీకు పింఛన్ రద్దు చేస్తామని చెప్తే వాళ్ళు మళ్ళీ కూడా ఆందోళన చేసి మళ్ళీ కూడా అప్పీల్ చేసుకుని మాకు నిజంగానే అర్హత ఉంది, అయినా కానీ మాకు ఈ రద్దు నోటీస్ ఇచ్చారని చెప్పేసి ప్రభుత్వంతో మళ్ళీ కూడా మాట్లాడి అప్పీల్ చేసుకుని మళ్ళీ కూడా వెరిఫికేషన్కి వెళ్ళారు. ఇట్లా వెరిఫికేషన్కి వెళ్ళి మళ్ళీ కూడా వెరిఫికేషన్కి వెళ్తే అందులో కొన్ని కొంతమందికి పర్సంటేజ్ పెరిగింది, కొంతమందికి పర్సంటేజ్ తగ్గింది. అయినా కానీ ప్రభుత్వం ఎవరి పింఛను కూడా రద్దు చేయకుండా కంటిన్యూగా ఈ దివ్యాంగుల పింఛన్లు ఎవరికి కోత లేకుండా కంటిన్యూగా ఇస్తూ ఉంది. మరి ఈ రెండు నెలలలోపు ఈ వెరిఫికేషన్ పూర్తి చేసి తర్వాత అనర్హులను తొలగించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. దానికి సంబంధించిన అప్డేట్ను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఆ వివరాలు కూడా మీకు నేను తెలియజేస్తాను. అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్స్ గురించి కూడా మీకు నేను విడుదల తెలియజేస్తాను. ముఖ్యంగా చాలా అంటే ఇప్పటికీ ఆరు నుంచి పది లక్షల మంది వరకు ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకుని అంతా కూడా అప్రూవ్ అయిపోయి వెరిఫికేషన్ అయిపోయి అప్లికేషన్ వెరిఫికేషన్ అయిపోయి అంతా కూడా మనకు అయిపోయిన వాళ్లకు ఇంకా మనకి ఇక్కడ ప్రభుత్వం పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. మరి ఈ పింఛన్లకు ఇప్పుడు అవకాశం ఇస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో. పింఛన్ అనేది ఒకరోజు, ఒక నెల, ఒక సంవత్సరం వచ్చేది కాదు. ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు కూడా మనకు పింఛన్ అనేది వస్తూనే ఉంటుంది. మరి పింఛన్ విషయంలో ఎక్కడా కూడా అజాగ్రత్త లేకుండా వీడియోను లాస్ట్ వరకు చూసి వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు లైక్ చేసి చూస్తేనే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన ఇప్పుడే నొక్కండి. ఇంకా చూస్తున్నారు లైక్ చేయలేదు, వెంటనే నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేయొచ్చు. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం ఉంటాయి. అలాగే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు దాదాపు పది లక్షల మంది వరకు కూడా ఉన్నారంటే ఆరు నుంచి పది లక్షల మంది మధ్యలో ఉన్నారు. అంటే మన కూటమి ప్రభుత్వంలో ఎనిమిది ఆరు నుంచి ఎనిమిది లక్షల మంది ఉంటే గత ప్రభుత్వంలో ఒక రెండు నుంచి మూడు లక్షల మంది అప్లై చేసుకుని పింఛన్ మంజూరు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వీరందరికీ కూడా మేలు చేసే విధంగా మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. ఇక మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది జరుగుతోంది. మరి వారం రోజుల వ్యవధిలోనే ఇది రెండవ కేబినెట్ మీటింగ్ అనమాట. మరి కేబినెట్ మీటింగ్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని ఇక్కడ ఇవ్వబోతోందన్నమాట. మరి దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో యాభై ఏళ్లకే పింఛన్ ఇస్తామన్నారు. మరి యాభై ఏళ్ల పింఛన్కి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎవరికి ముందుగా అవకాశం ఇస్తున్నారని తెలుసుకునే ముందు ఇంకా ఎవరైనా సరే ఫిబ్రవరి నెల పింఛన్ తీసుకోకుండా ఉంటే నేను స్టార్టింగ్లో చెప్పినట్లు ఫిబ్రవరి నెల పింఛన్ కోసం మీరు కనుక ఎదురు చూస్తూ ఉంటే గత శనివారం నుంచి కూడా పంపిణీ చేస్తున్నారు. ఇక నిన్న ఆదివారం కాబట్టి పింఛన్ పంపిణీ కాలేదు. ఇప్పుడు కొత్త పింఛన్ అనేది అంటే ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు సాయంత్రం వరకు కూడా మీరు ఈ ఫిబ్రవరి నెల పింఛన్కైతే మీరు దరఖాస్తు అంటే పింఛన్ తీసుకోవచ్చు అనమాట. ఈ ఫిబ్రవరి నెల పింఛన్ను ఈ రోజు సాయంత్రం ఐదు గంటల లోపు ఖచ్చితంగా మీరు తీసుకోండి. మీరు తీసుకుంటేనే మీకు ఈ నెల పింఛన్ అందినట్లు. లేదు ఇప్పుడు తీసుకోలేకపోయినా కూడా వచ్చే నెలలో రెండు నెలల పింఛను తీసుకోవచ్చు. ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీ ఈ రోజుతో పూర్తవుతుంది. ఇక మనకు కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్ రేపు జరుగుతుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్లో ఈ యాభై ఏళ్ల పింఛన్కు ముందుగా నిర్ణయం తీసుకోబోతున్నారు. యాభై ఏళ్ల పింఛన్ను గతంలో బీసీలకు మాత్రమే ఇస్తామని చెప్పారు. బీసీ కులాలకు సంబంధించినటువంటి వారికి మాత్రమే యాభై ఏళ్ల పింఛన్ ఇస్తామన్నారు. కానీ ప్రభుత్వం మళ్ళీ ఏం చేసిందంటే బీసీలకే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరికీ కూడా యాభై సంవత్సరాల పింఛన్ ఇస్తామన్నారు. మరి యాభై సంవత్సరాల పింఛన్కు ఏర్పాట్లు జరుగుతున్నాయి. కేబినెట్లో నిర్ణయం కూడా తీసుకున్నారు. దాని ప్రకారం ఇక్కడ దరఖాస్తులు స్వీకరించబోతున్నారు. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ముందుగా చేనేతల దగ్గర నుంచి కూడా దరఖాస్తులు స్వీకరిస్తారు. ముఖ్యంగా చేనేతలు యాభై ఏళ్ల పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలంటే మీరు ఖచ్చితంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, చేనేత గుర్తింపు కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండండి. అలాగే యాభై సంవత్సరాలు అనేది ఖచ్చితంగా అయి ఉండాలి. మరి గుర్తుపెట్టుకొని మీరు ఈ యొక్క చేనేత పింఛన్కు అప్లై చేసుకోవడానికి ముందుగా మీకే అవకాశం ఇస్తామని ఇప్పటికే మంత్రి సవిత గారు కూడా చెప్పారు. కాబట్టి రెడీగా ఉండండి అప్లై చేసుకోవడానికి. అలాగే మిగిలినటువంటి వారికి కూడా అవకాశం ఉంటుందండి. అందరికీ అవకాశం ఇస్తామని చెప్పారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలో ఎవరికైతే యాభై సంవత్సరాలు వచ్చాయో వారంతా కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో మీరు యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ప్రభుత్వం అయితే కల్పించింది. రెడీగా ఉండండి, అప్లై చేసుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా మీకు ఈ యొక్క పింఛన్లకు దరఖాస్తులు మీ దగ్గర నుంచి స్వీకరించబోతుంది. ఇక రెండో చూసుకుంటే ముఖ్యంగా మిగిలినటువంటి పింఛన్లకు కూడా అవకాశం ఇవ్వాలి. ఇప్పటికే లేట్ అయింది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు కూడా మిగిలినటువంటి పింఛన్లకు అవకాశం ఇవ్వకపోవడానికి ప్రభుత్వం ఒక కారణాన్ని తీసుకొచ్చింది. ముఖ్యంగా చూస్తే ఇక్కడ దివ్యాంగుల పింఛన్లలో ఎక్కువ మంది అనర్హత ఉన్నటువంటి వారు పింఛను పొందుతున్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. ఎవరైతే వికలాంగత్వం లేకపోయినా కూడా అప్పట్లో డాక్టర్ల దగ్గర సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ ఎక్కువ వేయించుకుని పింఛన్లు పొందుతున్నారని అటువంటి వారి పింఛన్లను వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. అంటే గత ఏప్రిల్ నుంచి కూడా వెరిఫికేషన్ చేస్తుంటే ఇప్పటికే ఆరు లక్షల పింఛన్లు అయితే వెరిఫికేషన్ అయ్యాయి. మొత్తం ఏడు లక్షల యాభై వేల పింఛన్లు అయితే తీసుకుంటూ ఉన్నారు, ఆరు వేల రూపాయల పింఛన్లు. మరి ఆరు వేల రూపాయల పింఛన్లు ఇప్పటికే ఆరు లక్షల పింఛన్లను తనిఖీ చేశారు. ఇంకా లక్ష యాభై వేల పింఛన్లు తనిఖీ చేయాల్సి ఉంది. మరి ఈ నెలలో కూడా చాలామందికి నోటీసులు ఇచ్చారు, అంటే వెరిఫికేషన్కి వెళ్ళమని. మరి మార్చిలోపు పూర్తి స్థాయిలో కాబట్టి మిగిలినటువంటి పింఛన్లకు కూడా అవకాశం ఇవ్వనున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఈ పింఛన్లకు అంటే వికలాంగుల పింఛన్లను మార్చి వరకు కూడా తనిఖీ చేస్తారు. ఈ మార్చి వరకు తనిఖీ చేసిన తర్వాతే వికలాంగుల పింఛన్లకు అవకాశం ఉంటుంది. ఇక దానికంటే మిగిలినటువంటి పింఛన్లన్నీ కూడా వృద్ధాప్య పింఛన్ కానీ, యాభై ఏళ్ళ పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ, నేతన్న, డప్పుకారులు, చర్మకారులు, ఈ పింఛన్లన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇవ్వబోతోంది. మరి కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. ఈ దరఖాస్తులను ఈ నెల రెండో వారం నుంచి కూడా ఒక్క వికలాంగుల పింఛన్లు తప్ప మిగిలినటువంటి పింఛన్లన్నిటికీ కూడా ప్రభుత్వం ఈ రెండో వారంలో ఈ నెల రెండో వారంలోనే దరఖాస్తులు అయితే స్వీకరించబోతున్నారు. ఈ దరఖాస్తులను స్వీకరించిన తర్వాత మీరు అర్హతను బట్టి ఈ యొక్క పింఛన్లను అయితే మీరు తీసుకోవచ్చు అనమాట, అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మిగిలినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా వితంతు పింఛన్కి అయితే కనుక రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మనకు డెత్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా తీసుకుని మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్పౌస్ పింఛన్కు ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. ప్రతి నెల కూడా స్పౌస్ పింఛన్కి అయితే అవకాశం ఇస్తుంది అనమాట ప్రభుత్వం. ప్రతి నెల కూడా ఎవరైతే మనకు భర్త పింఛన్ తీసుకుంటూ ఉండి భర్తను కనుక కోల్పోతే ఆ భర్త పింఛన్కు భార్య అప్లై చేసుకుంటే ఆమెకు వచ్చే నెలలోనే అంటే ఆ మరుసటి నెలలోనే పింఛన్ అయితే మంజూరు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధానం అయితే కొనసాగుతుంది. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాల్లో రేపు లేదా ఎల్లుండి నుంచి కూడా మనకు అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఖచ్చితంగా మీరు వెళ్ళి ఈ పింఛన్లకు మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. చాలా క్లారిటీగా రాష్ట్ర ప్రభుత్వం ఈ స్పౌస్ పింఛన్లను మటుకు ఏ నెల పింఛన్ ఆ నెల, ఈ ఫిబ్రవరి నెలలో కూడా మనకు ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కొత్త పింఛన్లను ప్రభుత్వం అయితే మంజూరు చేయడం జరిగింది. ఇక మిగిలినటువంటి పింఛన్లు అన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. కావాల్సిన ప్రూఫ్స్ అన్ని కూడా సిద్ధంగా పెట్టుకోండి, అప్డేటెడ్గా ఉండండి. ఏ అప్డేట్ వచ్చినా కూడా పింఛన్లకు సంబంధించి మీరు మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ ప్రూఫ్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకొని అప్లై చేసుకోండి పింఛన్లకు. ఈ విధంగా అప్లై చేసుకుంటే కనుక మీకు కొత్త పింఛన్లను ప్రభుత్వం వచ్చే నెల నుంచే, మార్చి నుంచే కొత్త పింఛన్లను మంజూరు చేస్తుంది. మరి ఈ విధంగా ప్రభుత్వం అయితే కేబినెట్లో నిర్ణయం తీసుకుంది. యాభై ఏళ్ల పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి రెడీ అయిపోండి. ఇక రెండో చూసుకుంటే మనకు ఫిబ్రవరి నెల పింఛన్లను ఈ రోజుతో పంపిణీ లాస్ట్. దయచేసి ఎవరైనా తీసుకొని వారుంటే పింఛన్లు అనేది తప్పనిసరిగా పింఛన్లు తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ రోజు ఒకవేళ మిస్ అయినా కానీ వచ్చే నెలలో రెండు నెలల పింఛన్లు కూడా మీరు తీసుకోవచ్చు. కాబట్టి అప్డేటెడ్గా ఉండండి, రెడీగా ఉండి ఈ పింఛన్లను తప్పనిసరిగా తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే మీరు వీడియో రూపంలో ఉచితంగా తెలుసుకోండి. మీ DERANGULA MAHESH ఛానల్ చాలా జెన్యున్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తూ ఉంటుంది.